తీసుకున్న నిర్ణయంపై ఆదిలాబాద్ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో పత్తి, సోయాబీన్, కందులు, వరి, మొక్కజొన్న పంటలు ఎక్కువగా పండిస్తున్నందున కేంద్రం మద్దతు ధరను పెంచిన పంటల్లో జిల్లాలో ప్రధానంగా పండే పంటలే ఎక్కువగా ఉన్నాయి. దీంతో జిల్లా రైతులకు ఈ నిర్ణయంతో ఎంతో మేలు కలుగుతుందని చెబుతున్నారు ఆదిలాబాద్ రైతులు.
నరేంద్ర మోడీ గారు ఎంఎస్సి ఎంఎస్పి రేటు పెంచడం చాలా శుభ పరిణామం. ఎందుకు అని అంటే అన్ని ఫర్టిలైజర్సు, పెస్టిసైడ్స్ కాస్ట్ ఎక్కడ ఎక్కడ కూడా అంటే ఫర్టిలైజరు కాస్ట్ ఇప్పుడు యూరియా తయారు కావాలని అంటే దాదాపుగా రెండు వేలు రెండు వేలు అవుతుంది. కాకపోతే ఒక బస్తా ధరని రెండు వందల అరవై ఆరు రూపాయలకి నరేంద్ర మోడీ గారు మనకి ఇస్తున్నారు సబ్సిడీ ధర ఇచ్చేసి. ఈరోజు బిల్డింగ్ చూస్తే కూడా అట్లా డిఏపి కావాలంటే కూడా రెండు వేలు రెండు వేలని పదకొండు వందలు పదమూడు వందల యాభైకి అట్లా సబ్సిడీ ఇచ్చి గవర్నమెంటే భరించి మనకి ఇస్తుంది. కాబట్టి ఎంఎస్పి కూడా చాలా మంచి శుభపరిణామం, అన్ని పంటలకు పెంచిండ్రు.
ఈరోజు పద్నాలుగు రకాలైనటువంటి పంటలకు మద్దతు ధర పెంచడం చాలా సంతోషకరమైనటువంటి వార్త ఇది రైతుల కోసం. ఈ మద్దతు ధర ఏదైతే పెరగడంతో అంటే రైతులకు కొంతవరకు ఏంటంటే ఇప్పుడు ఈల్డింగ్ అంటే మనకు డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. మళ్ళీ గవర్నమెంట్ మద్దతు ధరకు అంటే తక్కువ కొననీకి లేదు కాబట్టి ఈరోజు ప్రైవేటు మార్కెట్లు కూడా మద్దతు ధరతో పోటీ పడుతుంది. సో దీని ద్వారా రైతుకు చాలా ఉపయోగం ఉన్నది. అట్లాగే ఈరోజు వ్యవసాయం చేయాలనుకున్నటువంటి ఔత్సాహికమైనటువంటి యు యువకులు కూడా ఈరోజు కార్పొరేట్ వదిలి ఈరోజు వ్యవసాయం చేసే సుదినాలు వస్తున్నాయి మనకు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఫేవరేబుల్గా ఉన్నది రైతులకు. ఎందుకంటే నేను ఒక యువ రైతుగా అంటే నేను చదువుకున్నటువంటి ప్రోగ్రెసివ్ ఫార్మర్గా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
The maximum support price of fourteen crops have been increased, and this is amazing news for the farmers here, uh, and, and a very good initiative by the Modi government. We hope that this will bring a drastic reduction in the number of uh, suicides, uh, farmer suicides happening uh, in, in the